చాలామంది బీఆర్ఎస్ పార్టీలో ఏ ఏమాత్రం సంబంధం లేనటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు ఏ విధంగా వెళ్ళిపోతున్నారో మీరు గమనిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సీతారాం నాయక్ ఈ తెలంగాణ ఉద్యమంలో నా శక్తి వంచన లేకుండా పనిచేసిన నేను బీఆర్ఎస్ పార్టీ ఎందుకో నన్ను పక్కన నన్ను దూరం పెట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా తెలంగాణ ద్రోహులకు టికెట్ ఇచ్చిన విషయం మీకు తెలుసు. ఏ నిండు సభలో ముఖ్యమంత్రి గారు సీతారాం నాయక్ గారికి ఐదు లక్షల ఓట్లతో గెలిపించండి, మీ రిజర్వేషన్ ఎట్లా రాదు అన్నారు. ఆ తర్వాత కొన్ని ఆయన కారణాల వల్ల ఇయ్యలేకపోయినా ఆయన తప్పు చేయలేదని కూడా ఆయనే ఒప్పుకున్నాడు. మరి అక్కడ టికెట్ ఇచ్చింది ఎవరు? ఆ మైబాద్ రాళ్ళు జగన్మోహన్ రెడ్డిని, తెలంగాణ వ్యతిరేకిని మైబాద్ తీసుకురావడానికి కారణమైనటువంటి కుటుంబం నుంచి రెడ్డి అనే కూతురు కవిత గారికి టికెట్ ఇచ్చారు. రెండోసారి కూడా తిరిగి ఆమెకే టికెట్ ఇచ్చారు. మొదటిసారి నేను తెలంగాణ తెచ్చిన దాంట్లో ఉన్నాం, తెలంగాణను ఎందుకు మనం తెచ్చిన తెలంగాణలో ఏదన్నా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దాలన్న ఉద్దేశంతో కేసీఆర్ దగ్గర అనేక ప్రయత్నాలు చేశాను. కానీ ఆ ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. తను ఏం చేయాలనో అదే చేసుకున్నాడు కనుక అయినా రెండోసారి ప్రకటించినాక కవితను కూడా నేను పార్టీ నుంచి బయటికి రాలే. కానీ మిత్రులారా, భారతీయ జనతా పార్టీ మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు గిరిజన విశ్వవిద్యాలయం ప్రారంభానికి వస్తూ ఒకరోజు ముందు ఏడవ తారీఖు నాడు మహాశివరాత్రికి ముందు రోజు మీరు తెచ్చిన విశ్వవిద్యాలయం మీ పాత్ర ఉంది, మీరు ఎంత ఘన పనిచేశారో మాకు తెలుసు, మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, మీరు వచ్చి టెంకాయ కొట్టాలి, ఆ యూనివర్సిటీని మీరు ప్రారంభించాలంటే నేను అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టి వచ్చిన తర్వాత ఆయన తిరుగు ప్రయాణంలో మా ఇంటికి మళ్ళీ రావడం జరిగింది. చాలామంది రేపు మీ ముందుకు వస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. నేను ఈ పదిహేను వర్క్స్లో ఇది చేసిన అనడానికి దీనికి ఎవరో కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న తుమ్మల నాగేశ్వరరావే సాక్ష్యం. ఇది ఇది మీకు సర్క్యులేట్ చేస్తాం, ఇలా బ్రహ్మ అన్నీ ఉన్నాయి. అప్పుడు కడియం శ్రీహరి గారు రాజీనామా చేశారు. ఢిల్లీలో మీటింగ్ జరుగుతూ ఉంది మాది పార్లమెంట్ సభ్యులతోటి. నేను ఒక్కనే ఇక్కడి నుంచి ఉన్నా అప్పుడు వరంగల్లోనూ మైబాద్ నుంచి ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ గురించి లేచి నేను మాట్లాడిన ఆ మీటింగ్లో మిగతా ఎంపీలు కూడా ఉన్నారు. రవి గుప్తా అనేటువంటి జనరల్ మేనేజర్ నన్ను తీసుకుపోయి, నాయక్ గారు మీరు అది వెతకండి, కోచ్ ఫ్యాక్టరీ రాదు, పీపీటీ మోడల్లో ఉండదు అని నా దగ్గర వైట్ పేపర్ ఇచ్చి నా చేత రాయించుకున్నాడు. అది ఏమని, this time kindly allot periodical overhauling centre అంటే సార్ డబ్బలు కడిగేది మాకెందుకు అంటే ఆయన లేదు లేదు నాయక్ సార్, దానికి అర్థం ఉంది, నేను చెప్తా, మీరు ఇది తీసుకొని ఆడ ఉంచుకున్నారనుకోండి, రాబోయే రోజుల్లో మీకు కోచ్ ఫ్యాక్టరీ అయినా రావచ్చు అన్నాడు. అన్నట్టే గౌరవ ప్రధానమంత్రి గారు మొన్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇక్కడికి వచ్చినప్పుడు మోడీ గారిని పోయి పది మంది ఎంపీలను తీసుకుపోయి వారిని అడిగితే ఆ తర్వాత నిన్న దాన్ని వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థగా దాన్ని తయారు చేసినటువంటి సంగ విషయం మీకు తెలిసిందే. సో ఇది మేము చేసినటువంటి, నేను చేసిన పాత్ర నా జీవితంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు మచ్చలేని వ్యక్తిగా ఉన్నా నాకు ఈ పనులే నన్ను మైబాద్లో గెలిపిస్తాయి. చేయబోయే పనులు చాలా ఉన్నాయి. మైబాద్లో ఏ ఒక్క పని జరగకపోవడానికి కేసీఆరే కారణం. జరిగే ఎన్నికలు కేవలం ఈ దేశంలో, మొత్తం ప్రాంత దేశంలో జరిగేటువంటి ఎన్నికలు మోడీ మోడీని నమ్ముకొని ఎన్నికలు జరుగుతున్నాయి. సీతారాం నాయకును, అక్కడ ఆరూరు రమేషో, మేము మా మీద ఉండేటువంటి అభిమానం ఉంటుంది, మాకు వేసేటువంటి ఓట్లు మాకు పడతాయి. కానీ జరిగే ఎన్నికల్లో సైలెంట్ ఓట్స్. మొ మొన్న కాంగ్రెస్ ఎట్లా ఉందో అదేవిధంగా వాళ్ళు ఏదైతే కోపంతో వేశారో ఇవాళ ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో ఉండేటువంటి సంస్కృతి సంప్రదాయాలు ఈ దేశాన్ని కాపాడుకోవాలి, అది మోడీ గారి చేతిలోనే ఉంది. ఇవాళ పాకిస్తాన్ కావచ్చు, చైనా లాంటి దేశాలు కూడా వాళ్ళు బిత్తరపోయి చూస్తున్నారు మన సైనికులను చూసి. అందుకే ఆ అవకాశం మోడీ గారు ఇస్తలేరు. ప్రపంచ దేశాల్లో ఓ సుస్థిరమైనటువంటి పాలన ఈ దేశాన్ని అందిస్తున్నది మోడీ గారు, అవినీతి రహిత పాలన అందిస్తున్నది మోడీ గారు. ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి అయోధ్య ఇవాళ ఈ దేశానికి, ప్రపంచ దేశాలకే శాంతికి, ఒక భక్తికి నిలయమైంది. మేము అదే కోరుతా ఉన్నాం. మోడీ గారిని రేపు మా ప్రాంతానికి తెలంగాణకు వచ్చినప్పుడు భద్రాచలాన్ని దర్శించుకోమని మేము ప్రార్థిస్తున్నాం. నేనే కాదు, ఉన్నటువంటి ఎంపీలమందరం ఇక్కడ ఎవరైతే పోటీలు చేస్తున్నామో ఎంపీలంతా మోడీ గారిని కోరుతున్నాం, మీరు ఒక్కసారి భద్రాచలంలో అడుగుపెట్టగలిగితే ఇది దక్షిణ భారతదేశంలో కూడా ఆ అయోధ్యను మించి అయ్యేటువంటి అవకాశం ఉంది సార్.